ఉన్నది మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఒక్కొక్క నిమిషం మాట్లాడాలని, రాబోయే జరగబోయే ఎన్నికల గురించి మనం చేసే కర్తవ్యం ఏంది, మనం ఎలా
అందరికీ నమస్కారం. నా పేరు అభిగౌడ్, నా NSUI Jangaon district president. So సభ సభాధ్యక్షత వహించిన సతీష్ గారికి, దాంతోపాటు వేదికను వహించిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, దాంతోపాటు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. దయచేసి నేను కోరుకున్నది ఒకటే, NSUI సైనికులు ఎంత బలంగా ఉన్నారు అనేది మనం ప్రత్యక్షంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే NSUI ఎక్కడ ఏ రకంగా పనిచేస్తున్నారు నాయకులు క్లారిటీలో నేను అనుకుంటున్నా. దాంతోపాటు ఈసారి జరగబోయే ఎంపీ ఎలక్షన్లో మన వంతు కృషిగా సోషల్ మీడియాతో పాటు కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలు, సిద్ధాంతాలు, దాంతోపాటు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పాంచ్ నైన్ మేనిఫెస్టో, తర్వాత స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను కూడా ప్రజలకు తీసుకుపోయి మన కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన కడియం కావ్య గారిని అధిక మెజారిటీతో గెలుపు కోసం కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much.